హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మెంతి ఫ్రై చేస్తానండి చేస్తున్నానండి. మెంతి ఆకు ఇలా చుంచుకోవాలండి.
నమస్కరించిన ప్రేమ మనల్ని ఎంతగానో ముంచెత్తుతాయి.
శుభ్రంగా కడగాలి.
క్షణ క్షణానికి ట్విస్ట్లు ఇచ్చేది ప్రొనౌన్సియేషన్. అందుకే I'm presenting you Kuku F M app.
రెండు టమాటాలు కట్ చేసుకోవాలి. ఒక స్పూన్
మా అమ్మ పల్లవిని కిడ్నాప్ చేయమని డబ్బులిస్తే నువ్వు నన్నే కిడ్నాప్ చేసి మా అమ్మని బ్లాక్మెయిల్ చేస్తారా?
జీలకర్ర
ఏం చేయమంటావు? మా ప్రొఫెషనే అది.
జీలకర్ర వేసుకోవాలి ఒక స్పూన్.
ఎవరిని విడిచిపెట్టదురా.
అడిగిన డబ్బులు ఇవ్వకపోతే మేము నిన్ను విడిచిపెట్టాం.
చాలా బాగుంది.
అదే రెస్పెక్ట్ ని కాపాడుకో.
జీలకర్ర వేగిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలండి. మెంతి మెంతి ఆకు కడిగి పెట్టుకున్నది వేసుకోవాలి. ఇది హెల్త్కి బాగుంటుందండి, ఎంతో మంచిది హెల్త్కు మెంతి కర్రీ. ఇంత ఆకు వేసుకోవాలి. మూత పెట్టద్దండి, మూత పెట్టక ఇలా మగ్గనియాలి.
ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇంకో కొంచెం పడుతుందండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మగ్గిందండి, కారం ఉప్పు వేసిన కదా. ఇప్పుడు రెండు టమాటాలు కట్ చేసుకున్న వాటిని వేయాలి. ఇప్పటిదాకా పైన మూత పెట్టలేదు. ఇప్పుడు టమాటా వేసుకున్నాక మూత పెట్టాలి. లేకుంటే మూత ఫస్టే పెడితే చేదస్తుంది మెంతి కర్రీ. మెంతి కర్రీ రెడీ అయిందండి. టమాటా ఉడికేసింది. ఇట్లా ఉండాలి. లేత మెంతాకు తీసుకుంటే ఇలా జ్యూస్ ఇట్లా వస్తుంది. కొంచెం ముదిరింది తీసుకుంటే కొంచెం పొడి పొడిగా ఉంటుంది.
ఏంటి? అలా కూర్చోకూడదు. రండి. కూర్చోండి.
వేడి వేడి అన్నంలో
ఆ, మ్హూ.
రెడీ.